కోహినూర్ వజ్రం లాగా టిప్పు సుల్తాన్ కత్తి లాగా ఎల్విస్ స్ప్రెస్ డ్రైవర్ లాగా లక్షలు లక్షలు మల్లి కొంటాం ఎక్కడ తోపురించాడు ఆ ప్రాణానికి పెండం పెట్టే వాళ్ళ కాకరొచ్చి వాలిపోయినట్టుగా వాలిపోతున్నాడు బావా వేరం కుదరకపోతే రెండు జీల్ ఎక్కువ అడుగుతాం అంతేగాని కారం కూడా మారేస్తావా

మీ కేసు విషయంలో పెద్దగా తెలివితేటల్లో ఉపయోగించాల్సిన అవసరం లేదండి పైగా రెండో కంటికి తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను మూడో కంటికి తెలియకుండా గుళ్ళో మ్యారేజ్ చేసుకుంటానో ఆలోచించాలి కాని ఏం కృష్ణ మరి అలా తీసుకొని సార్ లక్ష్యలతో వ్యవహారం వాళ్ళ మావగారు రాక్షసు అని చెప్తున్నారు పైగా మనకు ప్రత్యాతి బసవరాజు ఏ బసవరాజు కి ఏమైనా కొమ్ములు ఉన్నాయా పైగా వాళ్ళ మామగారు ఊరికే బెదిరిస్తున్నారు అంతే ఏమంటారండి మా వివాహం జరిగింది గుళ్ళోనే తర్వాత రిజిస్టర్ కూడా చేయించాం ఇంకే కేసు దూదిపింజలా ఎగిరిపోయిందండి రిజిస్టర్ ఆఫీస్ వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి కింద కోట్లో ఓపీ తీసుకుంటావు దట్స్ ఆల్ మరి అంత తేలికైతే క్లయింట్స్ మా మరి అంత తేలికైతే బసరాజ్ ఎందుకు ఒప్పుకోలేదు వాళ్ళ మామగారు అంటే భయమే ఉండొచ్చు మీరు ఈ కేసు గెలిచినట్టే భావించండి చాలా థాంక్స్ అండి తీసుకోండి స్వీట్ సార్ కేసు గెలవాలి కదండి అయ్యో యాషా ఇప్పుడు ఎందుకండి బావా కొంచెం లోపలికి వస్తావా ఎందుకు అబ్బా అలా కొట్టిపారేపావా ముందు రా చెప్తా ఎందుక యువతలు పులుసు కేసు కూడా అలాగే ఏరిసింది పోపు బొగ్గులు లేకుండా నువ్వు అసలు హాయిగా ఈ మారేసి ఏ కుక్కుగా సెటిల్ అయితే బెస్ట్ ఏంటి ఎవరి దగ్గర ఎంత ఫీజు గుంజాలో ఏం తెలియదు ఏం మనిషివో తీసుకుంటున్నాం కదండి ఇంత ప్యాకెట్ తీసుకుంటున్నావు ఇలాగే తీసుకుంటూ ఉండు రేపు కేసు గెలిచిన తర్వాత బళ్ళారక్క పా చేతికి అందిస్తారు నా మాట కొంచెం వినుబావా మనం గనక కేసు గెలిపించకపోతే ఆవిడ ఆస్తి మొత్తం వాళ్ళ మామగారు కొట్టేస్తాడు అలాంటి ఆస్తిని మనం అడ్డం కొట్టి ఆవిడకి అప్పగిస్తున్నాం అందులో కొంత పర్సెంట్ అడుగుదాం నా ఎస్టిమేషన్ ప్రకారం పక్ష సుజాత గారి ఆస్తి కోటి ఉంటుంది అందులో ఓ టూ పర్సెంట్ అడుగుదాం సుజాత గారు మీ కేసు అబ్జర్వ్ చేసిన మీదట నాకు చాలా లొసుకులు అవి కనిపించాయి అరే ఇందా కలిగించా అప్పుడే ఆరిపింది లోపల డిస్కషన్ చేసిన మీదట మీ కేసు ఎంత ప్రమాదకరమైందో తేలింది ఉదాహరణకి కుమ్మలకాయ పులుసులో కొత్తిమీర ఉల్లిపాయలు తీసుకుని ప్రాణాలకి తెగించి మరీ వాదిస్తాను కానీ నా ఫీజు అమ్మా మీకు ఎంత సరే నాకు మాత్రం టూ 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 పర్సెంట్ కావాలి అలాగే జరిగింది గాడు మనకు ఓపెన్ గా దిగడం ఏంటి మన ఆల్రౌండర్ కపిల్ అంపైరింగ్ చేయడం ఏంటి కామెంటరీ చెప్పి చాలా ఉంది ఇది ఎలా జరిగింది ఆ బహుశా ఈ కారణం మనం ఇంగ్లీష్ లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు ఎవయా ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా రేడియో పోయింది వినబడటం లేదు ఏంటి స్మెల్ ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుందో ఎక్స్క్యూజ్ మీ సార్ ఐఎం బాలరాజు అడ్వకేట్ కృష్ణకుమారి మై జూనియర్ హలో ఆల్రే వద్ద సుజాత గారు నా క్లయింట్ మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం ప్లీజ్ చేయడం థ్యాంక్ యూ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈవిడ మ్యారేజ్ ఇక్కడ రిజిస్టర్ అయింది ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికెట్ కావాలి అక్కడ మా గుమస్త యశ్పాదం ఉంటాడు అతను కలవండి థ్యాంక్ యూ వెల్కమ్ గుడ్ మార్నింగ్ సార్ వెరీ బ్యాడ్ మార్నింగ్ ఏ ఏమేమిటయ్యా శ్రీకాంత్ పోయాడు పోయాడా ఎప్పుడండి పాపం యా పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా వికెట్ పడిపోవడం వల్ల పోయాడు ఎవడ నువ్వు బాలరాజు అండి బాలరాజువా పెద్ద సెలక్షన్ కమిటీ చైర్మన్ లో చెప్పు నీకు క్రికెట్ అంటే పిచ్చా సార్ పిచ్చా చచ్చా ప్రాణం చిన్నప్పుడు గూటి బిల్లు ఆడుతుంటే మన షర్మిలా టాగూర్ హస్బెండ్ లేడు పటౌడి అది కాదు టైప్ లో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్దేవ్ ప్లేస్ కదా మనది అయితే మన అన్నమాట అనమాట నేను శ్రీకాంత్ ఉడ్బిన్ లేండి నిజమా మీరు శ్రీకాంత్ కాబోయే భార్య కానీ కొంచెం స్లిప్ అయింది మీ కన్నులాగా ఏంటమ్మా వేళ కూడా సిక్స్ కొట్టిన మంత్రి ట్రాన్స్ పాడైపోయి నేను ఏడుస్తుంటే కామెంట్రీ అలా ఎన్నో అది చూడండి ఈ పదం కాదు పంతొమ్మిది వందల ఎనభైలో మ్యారేజ్ జరిగింది దాని తాలూకు డీటెయిల్స్ కావాలి చాలా చాలా దొరకడం ఇది ఏమైనా ఇండియాకి ఇండీస్ కి మధ్య మ్యాచ్ అనుకున్నా మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం అయినా ఏ సీజన్ లో జరిగింది ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ పేర్లు గోపాలకృష్ణ सुजाता वर्स गोपाल कृष्ण ब्यूटिफुलजात वर्स गोपाल कृष्ण सुजाता वर्षस జాగ్రత్తగా చూడండి ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్చి పెవిలియన్ కు వెళ్ళాల్సిందే అది రూ ఒకసారి చెక్ చేసుకోవచ్చా చేసుకోండి

లేదండి ఉన్న ఈ ఒక్క ఆధారం కూడా పోయింది తోచడం లేదు సార్ ఆయన వచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా సార్ అనాథాశ్రమంలో నన్ను పెంచి పెద్ద చేసిన ఫాదర్ గ్యాబ్రియల్ేమించి మా ఫాదర్ చర్చికొచ్చాం కదా మమ్మీ లోపలి పద మాట్లాడుకో ఫాదర్ ప్రార్థన చేసుకుంటున్నారు ఫాదర్ అంటే మా నాన్న మీ నాన్న డాడీ అంటాక ఫాదర్ అంటే మనందరికీ ఫాదర్ అంటే నీకు గ్రాండ్ ఫాదర్ ఎక్స్క్యూజ్ మీ మీరు ఫాదర్ని చూడటానికి వచ్చారా అవును సిస్టర్ ప్రార్థన పూర్తయినా ఆయన లేవరు వారిని కలవాలనుకుంటే లోపలికి రావచ్చు అదే అదే ఫదర్ నేను ఫాదర్ సుజాతనే డైనింగ్ హాల్ కి వెళ్ళాక రోజు నేను ఓ ఫాదర్ గివ్ అస్ అవర్ డైలీ బ్రెడ్ అని ప్రార్థన చేసి పెడుతున్నారు ఈ స్థితిలో మీరు తప్ప మాకే ఆధారం లేదు ప్లీజ్ ఫాదర్ నన్ను నా బిడ్డని కాపాడండి ప్లీజ్ సేవస్ ఫాదర్ ఆ రాక్షసుల నుంచి మమ్మల్ని కాపాడండి ఇంకా నన్ను గుర్తుపట్టలేదా నేను చూడండి ఫాదర్ కి మతి లేదు అప్పుడప్పుడు ఆయన పేరే ఆయనకు గుర్తుండడం లేదు బావా బావా డెలివరీ లో బర్త్ సర్టిఫికెట్ తో పాటు గోపాలకృష్ణ గారు సంతకం ఉండొచ్చుగా ఉండొచ్చు అవునండి ఆయన సంతకం చేశారు

సారీ అండి నా వల్ల మీ కనరసంగా కష్టాల కోరి తెచ్చుకున్న తదను నాకు తప్పుతుందా అలా మాట్లాడకండి అంతకంటే మాట్లాడటం నాకు రాదండి వస్తే నేను లాయర్ ని ఎందుకు అవుతాను చూడండి ఇప్పటికి చెయ్యికి చెయ్యి కాలుకి కాలు ఒకదానికొకటి సాకరించి ఉండాలి నేను ఈ కేసు విత్డ్రా చేసుకుంటానండి ఇలాంటి పరిస్థితుల్లో మీరు కేసు వదిలేస్తే పోనీ కేసు ఒప్పుకుని నా ప్రాణాలు వదిలేనా చూడండి నేను ఒంటరి ఆడదాన్ని పైగా చంటి పిల్లాడు వాళ్ళంతా నా మీద కక్ష కట్టున్నారు ఈ దశలో మీరు కేసుని కాదంటే నేను దిక్కులేని దాన్ని పోతాను అమ్మా నేను చేతగానవాడిని అమాయకుడిని అసమర్థుణ్ణి దయచేసి నన్ను వదిలేండి అబ్బా ఇన్నాళ్ళు కష్టపడి సహకరించారు ఏంటి బాబు చేసిన పని లేకపోతే కేసు ఒప్పుకోమని ప్రాణాలు కురికేస్తుంది అయితే మాత్రం ఓ క్లయింట్ తో మాట్లాడే పద్ధత ఇది చూడు పాపం ఎలా కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళిపోతుందో నన్నేం చేయమటవే ఆవిడ కన్నీటికి కరిగి కేసు ఒప్పుకున్నానంటే సున్నంలోకి ఎముక లేకుండా చిత కొట్టేస్తారు

బాలరాజు గారు లేటర్ గారు ఎవరు నేనేనండి అబ్బా నేనేనంటే ఎవరండి తలుపు తెరవండి నేనేమన్నా అంజనం వేసి చూడాలా చెప్పండి అర్ధరాత్రి పూట ఆడగొంతు వినిపిస్తుంది ఏమిటబ్బా అర్ధరాత్రి వచ్చి వాళ్ళ ఎంత బలవంతం చేసినా కేసు చేయను వదిలేసావు కదా బావా మళ్ళీ వాళ్ళు ఎందుకు వచ్చారు ఆ విషయం సుజాత గారికి మనకి తెలిసే కానీ వాళ్ళకి తెలియదుగా అయ్యో ఎన్ని దెబ్బలు కొట్టేశారు పద బావా హాస్పిటల్ హాస్పిటల్కి వెళదాం వాళ్ళనంత తేలిగ్గా వదిలిపెట్టరు పోలీసు రిపోర్ట్ ఇచ్చి తీరుతాను పోలీస్ రిపోర్టా ఎందుకులే బావా వాళ్ళతో మనకి పోలీసు రిపోర్ట్ ఇవ్వాల్సిందే బాలరాజ్ గారంటే మీరేనండి అవును నేనే రాత్రి ఎవరో రౌడీలు సుజాత గారిని చితకు కొట్టేశారట హాస్పిటల్లో ఉన్నారట అయ్యో అలాగా మొగాన్ని నన్నే పురుషులకు ఎముకలు లేకుండా కొట్టేశారు కదా కొంటారు దాన్ని హింసలు పెడుతున్నారు చూడండి లో కొత్త దొంగల ముఠ హీరో పోరాటాలు కొత్త కొత్త ముస్త్రియాలు అభిమాన హీరో చేసే కొత్త కొత్త స్టంట్లు NO! <laughs> <laughs> ఈ కేసు నేను వాదిస్తాను సుజాత మిమ్మల్ని నేను గెలిపిస్తానండి ఆ రోజంటే పిరికితనంతోనూ భయంతోనూ అలా మాట్లాడాను ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు మహాత్మ కానీ ఆ చెంప మీద కూడా కొడితే కొట్టడానికి ఇంకో చెంప మిగలేదు కదండి అందుకే తిరగబడాలనుకుంటున్నా ఈ కేసు నేను టేకప్ చేస్తాను సుజాత గారు నా మీద మీకున్న అభిమానానికి చాలా థ్యాంక్స్ బాలరాజు గారు మీరు ఎప్పుడైతే ఈ కేసు విత్ డ్రా అన్నారో ఆ రోజే నేను ఓడిపోయినట్టు భావించాను దయచేసి ఈ కేసు వాదించకండి ప్లీజ్ సుజాత గారు ఈ ఆస్తి ఆయన స్వార్థితం ఆ దుర్మార్గుల చేతిలో పడిపోతుందన్న దుఃఖతోను బాధతోను పిల్లాడి భవిష్యత్ ఏమైపోతుందోనని బెంగతోను కేసు పెట్టానే తప్ప వాళ్ళ మీద నాకేం కక్ష అండి అయినా అంత పెద్ద వాళ్ళతో గొడవ పెట్టుకొని బతకల్లా చెప్పండి లేదు సుజాత గారు మీరు తప్పకుండా గెలుస్తారు మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది ఆ దుర్మార్గులకి కోర్టు ద్వారా శిక్ష పడేలా చేయకపోతే నేను ఈ లాయర్ వృత్తిని మానేసి వెళ్ళిపోతాను ప్లీజ్ నన్ను నమ్మండి నా మీద నాకే నమ్మకం పోయాక ఎవరినైనా ఎలా అంటారు వద్దు సుజాత మన మీద మనకి నమ్మకం లేకపోవడం కన్నా నరకం లేదు కాన్ఫిడెన్స్ లేని బ్రతుకు వేస్ట్ ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది లేకపోతే ఎవరి జోరికి వెళ్ళని నన్ను ఎన్నిసార్లు చితక్కొట్టారు మొదట్లో భయపడ్డాను కానీ ఇప్పుడు పోయిందండి అందుకే నేనే పోరాడదాం అనుకుంటున్నాను ప్లీజ్ గివ్ మీ వన్ మోర్ ఛాన్స్ లెట్ మీ ప్రూవ్ మై సెల్ఫ్ దయచేసి ఇంకొక ఛాన్స్ ఇప్పించాడు సుజాత్ గారు ప్లీజ్